విద్యార్థులు భోజనాన్ని తినలేక నేలపాలు చేసిన ఘటన karimnagarలో చోటు చేసుకుంది. ఇందుకు కారకులు ఎవరో గాని నెల రోజులుగా అన్నం సరిగ్గా లేకపోవడంతో తినేలా లేని పరిస్థితి నెలకొంది. పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని మధ్యాహ్న భోజన కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
karimnagarలోని ఓల్డ్ హైస్కూల్లో మధ్యాహ్న భోజనం మాడి నల్లగా మారడంతో విద్యార్థులు ఆందోళన చేశారు. పాఠశాల ఎదుట అన్నం పడేసి నిరసన తెలియజేశారు. మాడిన అన్నం ఎలా తినమంటారంటూ ధర్నా చేపట్టారు. గత కొద్ది రోజులుగా సంక్షేమ హాస్టళ్లలో భోజనం వికటించి విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నా పట్టించుకోవడం లేదని విద్యార్థులు వాపోయారు. మాడిపోయి తినలేని పరిస్థితులు నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. మధ్యాహ్నం భోజనం తినేలా లేకపోవడంతో పస్తులుంటున్నామని తెలిపారు. అన్నం ముద్దలు ముద్దలుగా వండుతున్నారని ఆరోపించారు. పలుమార్లు ఉపాధ్యాయులు కలెక్టర్కు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదన్నారు. తమ పిల్లలకు వండిన అన్నం మొత్తం మాడిపోయిందని తల్లిదండ్రులు ఆరోపించారు. మాడు వాసనతో ఉన్న భోజనం ఎలా తింటారని ప్రశ్నించారు. కుక్కలు కూడా తినలేని అన్నం పిల్లలకు పెడుతున్నారని చెప్పారు.
నేనంటే నైన్త్ క్లాస్లో వచ్చిన ఇక్కడికి. నైన్త్ క్లాస్ నుంచి చూస్తున్నా. అప్పుడంటే కొంచెం మంచిగానే ఉండే. ఇప్పుడు టెన్త్ క్లాస్కి వచ్చిన వాళ్ళే అన్నం మాకు అన్నం బాగాలేదు మొత్తానికి, మెత్తగా ఒకరోజు మెత్తగా, ఒకరోజు మొత్తానికి ఉడుకుతలేదు, గట్టిగా ఉంటుంది, గడక లెక్క అవుతుంది, మొత్తం మాడిపోతుంది, తినకుండా అవుతుంది. ఎవ్వలేం తింటలేము ఇక్కడ. దాదాపు ఇవాళ యాభై మంది దాకా తినలేము మేము, ఆకలి అవుతుంది ఇవాళ. టీ అడిగినాం సార్లను అడిగినాం సార్లను అడిగితే కలెక్టర్కి లెటర్ రాయమన్నారు, డిఓకి లెటర్ రాయమన్నారు. రాసినాం. రాసిన తర్వాత సుతం గట్టినే ఉంటుంది పరిస్థితి మొత్తం. ఒక వారం అవుతుంది, సెవెన్ డేస్. ఏం ఏం రెస్పాన్సిబుల్ లేదు ఇంకా. అయినా కానీ రోజు సాంబారే, రోజు ప్రతిరోజు మెను ప్రకారం పెడతలేరు. వాటర్ లేవు, మినరల్ వాటర్ లేవు, బోర్ వాటర్ మాకు. అడుగు అడిగితే సార్ని అడిగితే మీరే మీరే మీరు చేసుకున్నానికి మీరే వస్తుంది అంటున్నారు సారు. మా మీదకే సీరియస్ అవుతుంది సారు. అలానే అడుగుతలేడు sir. H M sir H M sir ఏం రెస్పాన్సిబుల్ లేదు మళ్ళీ.
స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం మాత్రం మంచిగా ఉంటుందని ఒక పదిహేను ఇరవై రోజులు ఉంది అదే మాట చెప్పడం జరుగుతుంది. కానీ అనుకోకుండా ఈరోజు మా ఒక విద్యార్థి ఫోన్ చేసిన ఏంటంటే, నాకు ఆకలి అవుతుంది, మాకు స్కూల్లో అన్నం సరిగ్గా లేదు డాడీ, నాకు ఏమన్నా ఒక యాభై రూపాయలు ఉంటే పంపి, లేకపోతే ఒక యాభై రూపాయలు అడుగుని రమ్మని చెప్తే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే చూసేసరికి ఏంటంటే అక్కడ భోజనం అంతా మాడిపోయింది, మీద మొత్తం ముద్ద గటుక లెక్క అయిపోయింది. దాన్ని తిందామంటే కనీసం ఆ గటుక లెక్క ఉన్నదాన్ని తిందామన్నా కానీ అది కమురు కమురు వాసన వస్తుంది, మాడు ఉన్నది. ఇప్పుడు మన ఈ స్థానికంగా ఇప్పుడు మన ఈ karimnagar ఓల్డ్ హై స్కూల్లో ఉన్నవి బియ్యాన్ని చూస్తే మాత్రం చాలా సన్నంగా అనిపిస్తుంది బియ్యం మాత్రము. కానీ ఈ బియ్యం నాకు డౌట్ వస్తుంది ఏంటంటే, ఈ కోపన బియ్యం పట్టుకొచ్చి ఈ కోపన బియ్యాన్ని సన్న బియ్యం రకమైన పట్టించి పంపించారా, లేకపోతే మిల్లులలో కొంతమంది యజమానులు ఏంటంటే నూక నూక వెళ్ళిన తర్వాత ఆ నూకలను పిండి పట్టించి పిండిని మళ్ళీ బియ్యం లెక్క కెమికల్ కలిపి బియ్యం తయారు చేసి ఈ యొక్క హాస్టల్కి పంపిస్తురా. ఈ రెండింటిని మన ప్రభుత్వం కానీ, మన స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు కానీ, స్థానిక ఎంపీ బండి సంజయ్ కానీ, మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి ఇది తీసుకెళ్ళి ఈ యొక్క మధ్యాహ్నం పోయినాక చిన్న బియ్యం అన్నం పెడుతున్నామనే ఒక మాటలు చెబుతారు తప్ప కానీ ఈరోజు ఒక యాభై మంది పిల్లలు అన్నం లేక గుడ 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 ఏడుస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తక్షణమే ఈ బియ్యం ఏడికలు వచ్చినాయి, ఈ బియ్యం ఎవరు పంపించారు, ఈ బియ్యం ఎట్లాంటి బియ్యము, ఇట్లా ఎందుకవుతుంది, ఈ విద్యార్థులకు ఎందుకవుతుందని తక్షణమే ఈ యొక్క బియ్యం సరఫరా చేసిన వాళ్ళు కానీ, ఈ యొక్క వంట చేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరి మీద చర్య తీసుకొని విద్యార్థులకు మంచి భోజనం అందియాలని నేను ఒక ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
గత నెల రోజులుగా అన్నం బాగుండడం లేదని, ఆయిల్ ఉప్పు వేసినా కూడా ఉడకడం లేదని వంట మనిషి కవిత అన్నారు. గత పన్నెండేళ్లుగా మధ్యాహ్న భోజన కార్మికురాలుగా పనిచేస్తున్నానని చెప్పారు. పుస్తెలు బ్యాంకులో కుదవబెట్టి భోజన సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. అన్నం బాగోలేదని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు. పైనుండి వచ్చిన బియ్యాన్నే వండాలని ఆదేశించారని తెలిపారు.
నేను పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అయితే మాకు వన్ ఇయర్ నుంచి బిల్లు లేవు, జనవరి నుంచి వెళ్ళి ఎక్స్ బిల్లు కూడా ఏప్రిల్ నుంచే లేవు, జీతాలు కూడా మార్చి నుంచి లేవు. రైస్ మంచిగా లేవని నేను హెచ్ఎం సార్కి చెప్పినా కానీ సార్ పట్టించుకుంటలేడు. ఇవాళ ప్రొద్దున కూడా ఎనిమిది గంటలకు ఫోన్ చేసి చెప్పినా నేను, రైస్ మంచిగా లేవు సార్, మీరు హాస్టల్ నుంచి అన్న ఎక్కడి నుంచి తెప్పియండి సార్ అని అంటే కూడా అవి అక్కడి నుంచి వచ్చినాయి అవే వండాలి, నువ్వు అవే వండాలి అన్నారు. నేను ఆయిల్ పోసి ఉప్పు వేసి నీళ్ళు మసలు పెట్టి వేసి వండినా కానీ కూడా రైస్ ఉడకట్లేదు. బాగా వాటర్ పోసి నాలుగు బిందెలు పోసిన తర్వాత అది మెత్తగా అయింది, కింద అడుగంటుతుంది, ముద్దలు కడుతుంది, అదేం మంచిగా వస్తలేదు. బెండకాయ చారు చేసిన నిన్న ఇవాళ అయితే టెన్త్ క్లాస్ వాళ్ళు ఇది మెత్తగా అయింది మంచిగా లేదని చెప్పేసి వాళ్ళు తినలేదు. ఇప్పుడు అక్కడ నుండి వచ్చే రైస్కు నేనేం ఏం చేస్తా, నేనేం చేయలేను కదా. అయితే వాళ్ళు మంచిగా లేదంటారు. బియ్యం మాత్రం నేను తేను, అక్కడ నుండే వస్తాయి. కూరగాయలు మాత్రం నేను తెస్తా, ఎగ్స్ నేను తీసుకొస్తా.
ఎన్ని రోజుల నుండి ఈ పరిస్థితి?
ఈ ఎన్ని రోజులంటే జనవరి నుంచి వెళ్ళి ఇదే ప్రాబ్లం, మాకు బిల్సే లేవు.
అంటే రైసు క్వాలిటీ లేకుండా ఎప్పటి నుంచి?
రైస్ మన మన శుక్ అంతకుముందు కూడా అంత బాగా లేవు, కంటే కొంచెం మంచిగా అయి ఉండే. మొన్న శుక్రవారం రోజు ఇదే ముద్దలు కట్టి ఇట్లనే అయింది. శనివారం పాత రైస్ ఇరవై కిలోలు ఉంటే మేము పెట్టినాం, మంచిగా అయింది. మళ్ళీ ఇవాళ సేమ్ ప్రాబ్లం. సార్ ఏమంటారంటే మా హెచ్ఎం సార్ అవే రైస్ పెట్టాలి.